శ్రీ గణేశాయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ నరసింహస్వామినే నమః. గురు దత్తాత్రేయ స్వామినే నమః. శ్రీ గురవే నమః. ఓం. కన్యారాశి గోచార ఫలితాలు 2024 నుండి 25 వరకు గలవి. ఈ కన్యారాశి లోపల ఉత్తర 2 3 4, హస్త 1 2 3 4, చిత్త 1 2 పాదాలు ఉంటాయి. వీటి యొక్క అక్షరాలు టో పాపి పూషన్నాడ పేపో అనే ఈ 9 పాదాలు ఉంటాయి. ఈ 9 పాదాలకు ఈ సంవత్సరము ఆదాయము 5, ఖర్చు 5, గౌరవము 5, అవమానము 2. 1/5/2024 వరకు మేషరాశిలో గురుడు వీరికి అష్టమ స్థానం లోపల అనేక విధాలైన కష్టాలు నష్టాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. భీతి ఉంటుంది, అధైర్యం ఉంటుంది, కఠినంగా మాట్లాడడము, కోపంతో మాట్లాడడము, హద్దుమీరి మాట్లాడడము, వివాదాలు, కలహాలు ఇటువంటివి కూడా జరుగుతూ ఉంటాయి. 2/5/2024 నుండి నవమ స్థానంలో వృషభ రాశి లోపల గురువు వీరికి శుభ ఫలితాలు ఇస్తాడు. కులాచార ప్రవర్తన ఉంటుంది, ధనలాభం ఉంటుంది, శ్రద్ధ ఉంటుంది, గృహలాభం ఉంటుంది, భోజన సౌఖ్యం ఉంటుంది, స్త్రీ సౌఖ్యం ఉంటుంది, అన్ని విధాల జయప్రదం కూడా ఉంటుంది, శత్రుజయం కూడా ఉంటుంది. శని వీరికి 24 మొదలు ఉగాది మొదలుకొని 25 వరకు షష్టమ స్థానం లోపల శుభుడవుట వలన సర్వకార్యాలయందు జయం ఉంటుంది, శత్రునాశనం ఉంటుంది, మంత్రసిద్ధి ఉంటుంది, ధనధాన్య వృద్ధి ఉంటుంది, బంధుమిత్రుల సమాగమం ఉంటుంది, నూతన గృహ నిర్మాణం కానీ కొనడం కానీ ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. అనేకమైన విధాల స్త్రీ సౌఖ్యాలు, అదే కాకుండా ధనం అనేక విధాలుగా లభించే అవకాశాలు ఉంటాయి. సుఖ సంతోషాలు ఉంటుంది, మానసిక ఆందోళనపై ఆనందం ఉంటుంది. కాబట్టి వీరికి శని యొక్క ఆవశ్యకత, శని వీరికి అదృష్టాన్ని కల్పించే అవకాశాలు ఉన్నాయి. రాహు వీరికి ఈ సంవత్సరం వరకు మీనరాశిలో సప్తమ స్థానం లోపల అశుభుడు అగుట వలన చేసే కృషి లోపల స్వల్పంగా నష్టం కలిగిన స్వల్పమైన లాభమే కలుగుతుంది. వృధా భ్రమణము, శరీర బాధ, తర్వాత శత్రుమూలకంగా నష్టమయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. కేతువు వీరికి కన్యారాశిలో జన్మస్థానంలో అశుభుడటాల వలన జ్ఞానశూన్యం కూడా కలిగి దైవం వీటి యందు కూడా భక్తి ఉండకపోవడం కలిగే అవకాశాలు ఉంటాయి. దేశ సంచారం ఉంటుంది. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ధన నష్టం కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరు కేతు రాహువుల కోసం నల్లని వంకాయలను బ్రాహ్మణునికి ఒక 11 మంగళవారాలు కానీ, చివరకు 5 మంగళవారాలు కానీ తన శక్తిని అనుసరించి ఇవ్వాలి. పావురాలకు ధాన్యాన్ని ఒక 11 రోజులు వేయడం కానీ ఇటువంటి చేయడం వలన వీరికి రాహువు కేతువుల యొక్క దోషం పోయే అవకాశం ఉంటుంది. అనాథ పిల్లలకు వీరు భోజన సౌఖ్యాలు కలిగిస్తే ఎటువంటి గ్రహస్థితి అయినా మార్పు కలిగే అవకాశం ఉంటుంది. రుద్రాభిషేకం కానీ, లేకుంటే నవగ్రహాభిషేకం కానీ, రాహుకేతువుల పూజలు కానీ ఇవి చేయించుకోవడం వీరికి శుభఫలంగా ఉంటుంది. సుందరాకాండ పారాయణ చేయించుకోవడం కూడా శుభఫలం ఉంటుంది.